కొలువుదీరిన రామగుండం కార్పొరేషన్ పాలక వర్గంతో కలిసి నగర పునర్నిర్మాణ కార్యక్రమాన్ని మరింత వేగవంతం చేస్తామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. విపక్షాలు అనేక కుట్రలకు పాల్పడినా ఎన్నికల్లో ప్రజలు ప్రగతికి పట్టం కట్టారని తెలిపారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రామగుండం నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతామని పునరుద్ఘాటించారు. పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేసే వారికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యం కల్పిస్తుందని, ఇందుకు మేయర్, డిప్యూటీ మేయర్ల ఎన్నికే నిదర్శనమని చెబుతున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో మా correspondent Pudar Kumar face to face.
Ramagundam corporation కార్యాలయంపై తొలిసారి కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతోంది. ఈ పరిణామంపై మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు సిద్ధంగా ఉన్నారు. జరిగిన ఎన్నికలు, వచ్చిన ఫలితాలు, ఈ పరిణామంపై మీరు ఎట్లా విశ్లేషిస్తారు? ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు?
చాలా బ్రహ్మాండం. ఐక్యమత్యంతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతాన్ని పునర్నిర్మాణంలో అనేక మంది అనేక రకాలుగా నిందలేసిన, బురద జల్లిన, ఇబ్బందులు పెట్టిన బీజేపీ టీఆర్ఎస్ అడ్డ అడ్డగోలుగా వాళ్ళ యొక్క వారి దగ్గర ఉన్న ధనాన్ని వెచ్చించినా కూడా ఇలా ప్రజలు బలమైన తీర్పునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ నికార్సైన పేదవారికి ఎవరైతే ఆర్థికంగా ఉన్నారా లేరా అని చూడకుండా పనిచేసిన వారికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా దించడం, ఆ అభ్యర్థులను ఘనంగా విజయాన్ని సాధించడం, చాలామంది ఇంకో పది మంది తక్కువ రెండు ఓట్లు, ఒక్క ఓటు, సింగిల్ ఓటుతో ఓడిపోయిన వాళ్ళు కూడా మా దగ్గర ఉన్నారు. పది మా అట్లా నష్టమైనా కూడా మాతో కలిసి వచ్చిన వాళ్ళతో అందరూ కలిసి సుమారుగా యాభై మంది వరకు మేము దగ్గర దగ్గరగా ఉన్నాం. ఈరోజు అద్భుతమైన విజయం, ఏకగ్రీవం, కనీసం నామినేషన్ కూడా వేరే వాళ్ళు రానటువంటి ఒక అద్భుతమైన విజయం ఈరోజు ఈ ప్రాంత ప్రజలు ఇచ్చినటువంటి విజయం. సింగరేణి కార్మికులు, ఎన్టీపీసీ కార్మికులు, జెన్కో కార్మికులు, ఈ ప్రాంతం నివాసం ఉండే యువమిత్రులు, మహిళలకు ఈ విజయం వారికి అంకితం.
ఇప్పుడు రామగుండం సహా రాష్ట్ర వ్యాప్తంగా అంటే మెజార్టీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ సమావేశాలకు హాజరు కాని పరిస్థితి, దీన్ని ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా?
వారి యొక్క వ్యక్తిత్వం అర్థమైంది అనుకుంటా. ఇంకా ప్రజలకు దీని ద్వారా వాళ్ళకి వాళ్ళపై ఉన్న పూర్తి నమ్మకం కూడా పోయేటట్టు చేసుకుంటా ఉన్నారు. ఉన్నటువంటి ఒక్కరో ఇద్దరు ఎలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఒక బీజేపీ మహిళ వచ్చింది, ఒక సిపిఐ వచ్చింది, ఒకరో గెలిచిరు వాళ్ళు. సిపిఐ అంటే కాంగ్రెస్ మద్దతే ఉంది కాబట్టి బీజేపీ సింగిల్ మహిళ కూడా వచ్చింది. వారిని చూసినా బుద్ధి చేసుకో, వాళ్ళతో కలిసి పోరాటం చేస్తారు. ఇలా హౌస్కి రావడానికి ఇది లేక వాళ్ళు ఎక్కడ కూడా మొత్తం ఉన్న మున్సిపాలిటీస్లో ఒక రకంగా చెప్పాలంటే దాన్ని ఏమంటారు, మొహం చాటేశారట అంతే, అట్లా అనుకుంటున్నాను నేను.
ప్రస్తుతం పాలకవర్గం కొలువుదీరి ఉన్న నేపథ్యంలో మీ భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతోంది?
ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటివరకు పాలకవర్గం లేకున్నా కూడా మా నాయకులందరూ కూడా పాలకవర్గం ఉన్నట్టే పనిచేశారు. డివిజన్లో ఉన్న నాయకుల మాదిరిగా అక్కడ ఉన్న సమస్యలు తీసుకొని చెప్పడం, అధికారులతో మమేకం నేను చేసాను, నా భారం తగ్గుతుంది. శాసనసభ్యుడిగా నిధులు తేవడం, మా నాయకులు వీళ్ళందరూ విధుల్లో ఉన్నటువంటి ఎస్టిమేట్స్ చేయించి ఇంకా దాన్ని పెద్దగా చేసుకుంటూ ఇంకా మిగిలిపోయిన పనులను కూడా చేసుకుంటూ పోతారు. ఏదైతే అద్భుతమైన ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నామో, అద్భుతమైన ఆలోచనలతోటి ఈ నగరాన్ని పునర్నిర్మాణం చేయాలనుకుంటున్నాం, అది ఇంకా వేగవంతంగా ఇంకా సమస్యలు పరిష్కారం చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా రామగుండం ప్రజలకు ధన్యవాదాలు చెప్తూ నిన్న శ్రీధర్ బాబు గారు వారు కూడా ఇంకా ఇంకా భవిష్యత్తులో నిధులు ఇస్తాం, రెండు సంవత్సరాల్లో ఈ మాదిరిగా ఉన్నాం, భవిష్యత్తులో ఎయిర్పోర్ట్ తెస్తాం, పవర్ ప్లాంట్ చేస్తాం, తర్వాత కావాల్సినటువంటి నిధులు చేసుకుంటూ పోదాం, ఇప్పుడు ఉన్నాయన్నీ గ్రౌండ్ అయిపోతే ఇంకా కావాల్సినవి ఇస్తా అంటున్నారు. నాకు తెలిసి చాలా తక్కువ అవసరం ఇంకా మనకు నిధులు కూడా. మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పెంచుకుంటూ పోతూ ఈ నగరానికి ఒక అద్భుతమైన నగరాన్ని చేసేటువంటి ప్రయత్నం.
ఓకే, ఫైనల్గా మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక పూర్తయిన నేపథ్యంలో నగర ప్రజానీకానికి ఏం చెప్తారు యాజ్ ఏ ఎమ్మెల్యేగా?
ఈరోజు మా వాళ్ళందరూ సమిష్టిగా భిన్నాభిప్రాయాలున్న ఒక ఐక్యమత్యంతో సీనియర్స్కి అవకాశం ఇస్తున్నాం. కొత్త వారు చాలామంది కోరుకున్నారు, అది ఆ కోరుకోవడం ఆ ఉత్సాహం ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా ముందుకు పోయేటువంటి ఆలోచన ఉన్నా కూడా పార్టీ నిర్ణయం ఈరోజు ఒక శాసనసభ్యుడిగానే నిర్ణయం కాకుండా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, శ్రీధర్ బాబు గారు మా జిల్లా మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు నిన్న రాత్రి వాళ్ళు మీటింగ్ చేసుకొని నైట్ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అంచనాలు వేసుకొని కుల ప్రతిపాదికన అంచనాలు, తర్వాత సీనియారిటీ అంచనాలు వేసుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తగినట్టుగా మేము ఈరోజు ఆ అభ్యర్థులను ఈరోజు పొద్దున ఇక్కడికి వచ్చినాక డిక్లేర్ చేసినాం. మేయర్ది అంటే దాదాపు క్లియర్గా ఉండే, డిప్యూటీ మేయర్ది అయితే ఇంకా మున్సిపల్కి వచ్చేటప్పటికి క్లియర్ అయింది ఫోన్లో వచ్చేటప్పుడు.
అంటే కొంత ఏమైనా అసంతృప్తిగా ఉన్నారా, పూర్తిగా ఫుల్ఫిల్ చేశారట?
అప్పటి వరకు ఒక అసంతృప్తి ఎవ్వరు లేరు, ఎవరెవరు ఆశ వాళ్ళు ఉంటారు, కానీ కొత్త వాళ్ళకు చాలా భవిష్యత్తు ఉంది. ఇప్పుడు నేను కూడా శాసనసభ్యుని, నాలుగు సార్లు ఎప్పుడో కావాలి కాలే, నేను అసంతృప్తి లేను. అద్భుతమైన పరిపాలన చేసేటువంటి అవకాశం నిన్న మీరు అడిగినట్టే నన్ను అడిగారు, అసంతృప్తి అస్సలే లేము. అసంతృప్తి అనేది లైఫ్లో ఉండదు. ఎందుకంటే జీవితంలో పోరాటం చేసుకుని ముందు పోతా ఉంటే పదవులు మనకే వస్తాయి. దానికి విశ్వసనీయత, నిజాయితీ, తర్వాత ప్రజల దగ్గర అవినీతి లేకుండా ఉన్నప్పుడు భవిష్యత్ బాగుంటుంది. తర్వాత లీడర్ ఎవరైతే లీడర్ ఉన్న మా రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, రాహుల్ గాంధీ గారు, మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు, ఆ లీడర్ యొక్క ఒపీనియన్స్ని క్రాస్ చేసుకుంటూ పో పోకుంటూనే ఉంటే భవిష్యత్ తరాల్లో మనకు ఇంకా అద్భుతమైన ఈ ప్రాంత అభివృద్ధితో పాటు మాకు ఉంటుంది. ఇక్కడ కూడా నా దగ్గర అవినీతి ఎవరు లేరు. అడగడంలో తప్పులేదు, అడిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. డిప్యూటీ మేయర్ కావాలని ఒక పది మంది అడిగారు, టెన్ సీరియస్. మేయర్ కావాలని ముగ్గురు అడిగారు. మా యుగంధర్ ఉన్నాడు, రాము ఉన్నాడు, ఇంకొక పేరు వచ్చింది పొద్దున్న యంగ్ సతీష్ అని ఉన్నాడు, మడిపల్లి మల్లేష్ కూడా అడిగాడు. అడగడంలో తప్పు లేదు, కానీ పార్టీ నిర్ణయం శిరోధార్యం, వాళ్ళకైనా నాకైనా అందరికైనా. Thank you.
Thank you. Ramagundam నగరపాలక సంస్థ పాలకవర్గం కొలువుదీరిన నేపథ్యంలో నగర పునర్నిర్మాణ దిశగా వడివడిగా అడుగులు వేస్తామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు ఆశించిన దానికంటే మించిన ప్రగతిని సాధించి చూపిస్తామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.